నమస్తే, welcome to Stv news. ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన అధికారులే లంచాలకు అలవాటు పడి అక్రమ నిర్మాణాలను చేపడుతుంటే ప్రభుత్వ భూములను, చెరువులను, నాలాలను ఎలా కాపాడుతామని, ఎలా చెరువులను అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాదయాత్ర చేశారు. దీనిలో భాగంగా బాలాజీనగర్, అల్లాపూర్ డివిజన్లకు అనుసంధానంగా కాముని చెరువు ప్రాంతం ఉంటుంది. ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విధంగా జీహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు పనిచేస్తున్నారని, దీనిపై చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం చేపడతామని, అక్రమ నిర్మాణం చేపడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని, దానితో పాటుగా కామన్ చెరువు అభివృద్ధికి ఎలాంటి ఆటంకం కలగకుండా చెరువులను, నాలా స్థలాలను కాపాడాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
పదమూడు మీటర్లు అంటే ఇరవై ఆరు యాభై ఫీట్లు.
శ్యామన్న కొంచెం.
వాడుకుంటే వాడు అమ్ముకుంటాడు, కొనుక్కున్నాడు లబ్బ వచ్చి కొనుక్కుంటాడు.
హౌసింగ్ బోర్డు ల్యాండ్లో తిరుగుతున్నారు.
దానికి వెళ్దాం, ఆడ చూపెడదాం, ఆడ చూపెడదాం.
సార్ అక్కడ కల్లా
మీరు ఎందుకు పోతారు? ఫోటోలు దిగి తర్వాత మీరు
అంటే మీ దృష్టికి మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేరు, ఎందుకంటే డబ్బుల పని తప్పు. టౌన్ ప్లానింగ్
ఇప్పుడు మనం కట్ట ఫామ్ చేయాలంటే ఈ బ్లూ లైన్ వెంబడి చేయాలి.
అవును,
చేద్దామంటే వీళ్ళు
రోజు మనం డీడీఆర్ ఇస్తే చేస్తాను. మీరు ఇవ్వండి, నేను వస్తుంటా. ఒక అప్లికేషన్ పెట్టండి, నోటీస్ ఇవ్వండి, నేను
అంటే వాళ్ళకు లెటర్ పెట్టాం, ఇంత ల్యాండ్ ఎఫ్టీఎల్లో ఉంది, ఇంత ల్యాండ్ బఫర్లో ఉంది.
Two point five metres మాత్రమే పక్కన గ్రీన్ రెండు బెంచెస్.
మళ్ళీ ఒకటి
అక్కడ
ఇది ఇది గోడ ఇంత కట్టి దీని మీద గ్రిల్స్ పెడితే కింద నుంచి దీంట్లో మూడు మూడు నాలుగు ఫీట్లు కట్టి తీసేయండి, తీపించారు జేసీ పెట్టి తీపి ఎంతో వాడు ఉంటే బార్డర్ తీసేయాలి.
ఆ చెరువు.
వాడు అది పెడితే అమ్ముకుంటాడు, కొనుక్కున్నాడు లబ్బ లబ్బ రోడే లేదు దీనికి. ఎవరు సునీల్ కుమార్ రెడ్డి వచ్చి ఫోన్ రెండు వందల మీటింగ్ మాట్లాడి మనం పెట్టాం. ఇప్పుడు మీరు చేస్తారు, మనం రేపు పొద్దున ఫినిషింగ్ చేస్తాం. ఫినిషింగ్ చేసినాక రేపు పొద్దున రోడ్డు కోర్టు ఉంటారు, రోడ్ల ఫినిషింగ్ చేశారు. మీ పరిస్థితి ఏంటి? మీరు ఒక్కసారి సీసీబీ గారికి మీరు లెటర్ పెట్టండి. నడుగు చెప్తారు కంప్లైంట్ నడుగు కార్నర్లో రేటు
మీరు వెళ్ళకండి అన్న, ముందు కొంచెం సైడ్. ఆ మూల కూడా చెక్ చేయాలి.
జేసీ పెట్టి వాళ్ళు తీసేయాలి మీరు. ఇంకోటి దీనికి రోడ్ లేదు, రోడ్ లేకుండా మీరు పర్మిషన్ ఇచ్చారు. రోడ్ ఉందా దీనికి? హెడ్ ఆఫీస్ ఇచ్చారు, హెడ్ ఆఫీస్లో ఏమి మన ఇంజనీరింగ్ కదా అది. ఓ చిన్న ఇల్లు కడితే మాత్రం ముగ్గురు రోడ్ వేస్తున్నారు. ఈ మూడింటికి పర్మిషన్ ఈ రూట్ చూపెట్టించారా, ఆ రూట్ చూపెట్టించారా నాకు చెప్పండి. మూడింటికి.